International cricket లో ఒక ఓవర్ లో ఆరు బాల్స్ కి ఆరు సిక్స్లు కొట్టిన ప్లేయర్లు ఎవరో ఈ షార్ట్ లో తెలుసుకుందాం. ఇంటర్నేషనల్ cricket లో కేవలం నలుగురు ప్లేయర్లు మాత్రమే ఒక ఓవర్ లో ఆరు బాల్స్ కి ఆరు సిక్స్లు కొట్టి రికార్డుకెక్కారు. South Africa player Herschelle Gibbs గారు వన్డే ఇంటర్నేషనల్ cricket లో ఒక ఓవర్ లో ఆరు బాల్స్ కి ఆరు సిక్స్లు కొట్టిన తొలి ప్లేయర్ గా రికార్డు క్రియేట్ చేశారు. రెండు వేల ఏడు one day international world cup లో నెదర్లాండ్స్ తో జరిగిన మ్యాచ్ లో Netherland bowler don van బంగే గారి బౌలింగ్ లో హెర్షెల్ గిబ్స్ గారు ఆరు బాల్స్ కి ఆరు సిక్స్లు కొట్టారు. ఇండియన్ ప్లేయర్ యువరాజ్ సింగ్ గారు టీ ట్వంటీ వరల్డ్ కప్ లో ఒక ఓవర్ లో ఆరు బాల్స్ కి ఆరు సిక్స్లు కొట్టి ఇంటర్నేషనల్ cricket లో ఒక ఓవర్ లో ఆరు బాల్స్ కి ఆరు సిక్స్లు కొట్టిన రెండో ప్లేయర్ గా రికార్డు క్రియేట్ చేశారు. రెండు వేల ఏడులో ఇంగ్లాండ్ తో జరిగిన T twenty world cup match లో ఇంగ్లాండ్ బౌలర్ స్టువర్ట్ బ్రాడ్ గారు వేసిన బౌలింగ్ లో యువరాజ్ సింగ్ గారు ఆరు బాల్స్ కి ఆరు సిక్స్లు కొట్టారు. వెస్టిండీస్ ప్లేయర్ కీరన్ పొలార్డ్ గారు టీ ట్వంటీ ఇంటర్నేషనల్ మ్యాచ్ లో ఒక ఓవర్ లో ఆరు బాల్స్ కి ఆరు సిక్స్లు కొట్టి ఇంటర్నేషనల్ cricket లో ఒక ఓవర్ లో ఆరు బాల్స్ కి ఆరు సిక్స్లు కొట్టిన మూడో ప్లేయర్ గా రికార్డు క్రియేట్ చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో శ్రీలంకతో జరిగిన ఇంటర్నేషనల్ టీ ట్వంటీ మ్యాచ్ లో శ్రీలంక బౌలర్ అఖిల ధనుంజయ్ గారు వేసిన బౌలింగ్ లో ఆరు బాల్స్ కి ఆరు సిక్స్లు కొట్టారు కీరన్ పొలార్డ్ గారు. యుఎస్ఏ ప్లేయర్ జస్కరన్ మల్హోత్రా గారు ఇంటర్నేషనల్ cricket లో ఒక ఓవర్ లో ఆరు బాల్స్ కి ఆరు సిక్స్లు కొట్టిన నాలుగో ప్లేయర్ గా రికార్డుకెక్కారు. రెండు వేల ఇరవై ఒకటిలో పపువా న్యూగినియాతో జరిగిన వన్డే ఇంటర్నేషనల్ మ్యాచ్ లో పపువా న్యూగినియా బౌలర్ గౌడీ టోకర్ గారు వేసిన యాభై ఓవర్లో ఆరు బాల్స్ కి ఆరు సిక్స్లు కొట్టారు జస్కరన్ మల్హోత్రా గారు.